నమస్తే అండి. ఈరోజు నేను గోంగూర పచ్చడి నా స్టైల్లో చేస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. దానికి కావాల్సిన పదార్థాలండి: యాభై గ్రాములు ఎండుమిరపకాయలండి, చిన్న ముక్కలు కోసుకొని ఉంచుకున్నాను. మూడు వందల యాభై గ్రాములు గోంగూర అండి, పుల్లగా ఉంది గోంగూర. ఇరవై ఎల్లుల్లిపాయలండి, ప ప మినప్పప్పు అండి, జీలకర్ర అండి, ధనియాలండి, ఉల్లిపాయలండి చిన్నగా కోసుకొని ఉంచుకున్నాను, రెండు పాయలండి చిన్నవి. నూనె పెట్టుకున్నానండి. కొద్దిగా ఆవాలు, కొన్ని మెంతులండి వేసుకుంటే కొద్దిగా వాసన బాగుంటుందండి. కొద్దిగా ఏగాలండి. ఏగాయండి. కొద్దిగా మినప్పప్పు వేసుకుందామండి. మినపప్పు కొద్దిగా ఏగాలండి. చూడండి, మినపప్పు కొద్దిగా ఏగాయండి. ఎండుమిరపకాయలు వేసుకుందామండి ఇందులో. ఏగాలండి ఎండుమిరపకాయలు. సిమ్లో పెట్టుకుని వేపుకోవాలండి, మాడకుండా ఉంటాయండి. మాడకుండా వేపుకుంటే టేస్టీగా ఉంటుందండి. రాని వాళ్ళు కూడా సింపుల్గా చేసుకోవచ్చండి గోంగూర పచ్చడి. కొద్దిగా ఏగాలండి. చూడండి, మిరపకాయలు కొద్దిగా ఏగాయండి. ఇప్పుడు ధనియాలు వేసుకుందామండి. ధనియాలు తొందరగా ఏగిపోతాయి కదండి, లేట్గా వేస్తున్నాను. జీలకర్ర అండి రెండు స్పూన్లు, ధనియాలు ఒక స్పూన్ అండి. గోంగూర పచ్చడిలో జీలకర్ర వేసుకు ఎక్కువ వేసుకుంటే టేస్టీగా ఉంటుందండి. ఏగిపోయాయండి. మిక్సీ జార్లో తీసుకుందామండి మిరపకాయలు. చూడండి, ఇంకొద్ది నూనె వేసుకున్నానండి. నేను గోంగూర పచ్చడి తాలింపు పెట్టనండి, అందుకని నూనె ఎక్కువ వేసుకున్నాను. చూడండి, మొత్తం గోంగూర వేస్తానండి. మగ్గు పెట్టుకుందామండి మూత పెట్టి. చూడండి, గోంగూర మెత్తగా ఉడికిందండి. ఇంకొద్దిగా ఉడకాలి. ఇంకొద్దిగా ఉడికిన తర్వాత చూపిస్తానండి మీకు. చూడండి, ఉడికిపోయిందండి. చల్లారిన తర్వాత చూపిస్తాను. చూడండి, ఈ మిక్సీ జార్లో వేసానండి. ఎల్లుల్లిపాయలు వేసుకుంటున్నానండి.
ఉప్పు వేసుకుందామండి, పచ్చడికి తగినంత అండి. ఇప్పుడు చూసుకొని తర్వాత మళ్ళీ వేసుకుందామండి కావాలంటే. ఇది నూరుకు వస్తానండి. చూడండి, మెత్తగా అయిందండి. ఇప్పుడు ఇందులో గోంగూర వేసుకుందామండి. చూడండి, వేస్తానండి. కొద్దిగా ఉప్పు కూడా వేసుకున్నానండి. ఈ నూరుకుందామండి ఒకసారి. చూడండి, నూరేసానండి. చాలా టేస్టీగా ఉందండి. చూడండి ఎంత జిగురుగా ఉందో గోంగూర, చాలా బాగుందండి. చాలా టేస్టీగా ఉంటుందండి ఇలా ఉంటే, గోంగూర జిగురుగా ఉంటే. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకుని కలుపుకోవాలండి, నూరకూడదండి. కలుపుకుంటే బాగుంటుంది, ఊరే కొలిది బాగుంటుంది అండి ఉల్లిపాయలు. ఇందులో ఉల్లిపాయలు కలిపి చూపిస్తాను మీకు. చూడండి, ఉల్లిపాయలు వేసి కలిపేసానండి. పైన కొద్దిగా వేసాను ఉల్లిపాయలు. చాలా టేస్టీగా ఉందండి. ఈ అన్నంలో కలుపుకొని పచ్చడి ఎండి చేప వేపుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి. ఇంతేనండి వీడియో. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.